Hi guys, once again welcome back to today's video అండి. సో ఈరోజు అయితే మనం జాతీయాలు గురించి తెలుసుకుందాం. సో జాతీయాలు మనకి టెట్ అండ్ డిఎస్సిలో చాలా ఇంపార్టెంట్ తెలుగు కంటెంట్ ఉన్న వాళ్ళకి. సో వన్ మార్క్ రావడానికి ఛాన్స్ ఉండే బిట్ అండి. సో అన్ని క్లాసెస్లో నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము. సో జాతీయాల మీద అరణ్య ఫస్ట్ వన్కి వెళ్ళిపోదామండి. అరణ్యారోదన. సో అడవిలో ఏడ్చుట అనే వ్యాకరణంలో దీన్ని వాడతారండి, అనే అనే విధానంలో అర్యన్ అరణ్య అరణ్య అరణ్యరోదన. నెక్స్ట్ కూస్తున్న గాడిద మేస్తున్న గాడిదను చెరపెన్నట్లు ఆ వ్యవహారంలో వాడతారు. అంటే ఇప్పుడు కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టింది అంటాం కదండి, అది వచ్చిన. సేవకుడిదే గుర్రం, ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళదే గుర్రం అన్నట్టు. రోలు పొయ్యి మద్దెలతో మొరపెట్టినట్టు. ఇంకోటి ఫిఫ్త్ వన్, గుణవంతుడగు కుమారుడు ఒక్కడే నలుండు ఏకపుత్ర న్యాయం. అంటే ఏకపుత్ర న్యాయం, ఒకే ఒక పుత్రుడు ఉండే న్యాయంలో అది వాడతాడు. ముళ్ళు తీసుకుపోవుటకు ముల్లే తగినట్లు, అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు కదండి, ఆ సామెతలో ఇది వాడతారు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. నెక్స్ట్ అరిటాకు ముళ్ళుపై పడినా ముళ్ళు అరిటాకుపై పడినా ఆకుకే ప్రమాదం. అంటే ఇది ఆకు ముళ్ళు పైన పడినా ముళ్ళు ఆకు మీద పడినా ఆకుకే ప్రమాదం అన్న జాతీయంలో ఇది వాడతారండి. ఎయిత్ వన్ వస్తే ఏనుగు మిగిలిన మింగిన వెలగ పండు లాగున కరిక, అంటే ఏనుగు మింగిన వెలగ పండు లాంటిది అది సంథింగ్, దాంట్లో ఇది వాడతారండి జాతీయం. అంటే అలాగా ఆ సెంటెన్స్ కనిపించగానే ఇది జాతీయమా సామెత అని అడుగుతారు, అది జాతీయం అని గుర్తుపట్టగాలి. కాకి ముక్కుకు దొన్న పండు కట్టినట్టు. బావిలో కప్ప. ఇప్పుడు బావిలో కప్ప మనము సామెత అనుకుంటాం, కానీ బావిలో కప్ప ప్రోవర్బ్, అంటే అక్కడే ఉండిపోయి ఏమీ తెలుసుకోకపోవడం అని అనడంలో బావిలో కప్ప. గాడిద మెక్కి తీసుకు గంధం పోయి వాసన, అంటే గాడిదకేం తెలుసు గంధపు వాసన అని చెప్పి అంటారు కదండి, ఆ జాతీయంలో దీన్ని వాడతాం. బెల్లం కొట్టిన రాయిగా ఉన్నట్టు, అంటే ఏమి ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉండిపోతే బెల్లం కొట్టిన రాయి అన్న జాతీయంలో దాన్ని వాడతాం. అదేవిధంగా ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అన్నట్టు అనేది కూడా ఒక జాతీయం. నమిలిన దానినే మరలా మరలా నములుట, అంటే చెప్పిందే చెప్పడం, ఆ చతుర్వేద ప్రక్రియ న్యాయంలో ఇది వాడతామంటే నమిలిందే మళ్ళీ మళ్ళీ నమలడం. పులిని చూచి నక్క వాతలు పెట్టుకున్నట్టు, అంటే పులిని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్టు ఇది కూడా. కడవంటు గుమ్మడికాయ కత్తిపీటకు లోకువన్నట్టు, అంటే పెద్ద సైజు గుమ్మడికాయ కత్తిపీటకు లోకువ అన్నట్టు. కాలు కాలిన పిల్లి విధం, అంటే కొంతమంది అటు ఇటు తిరుగుతుండ ఎందుకు కాలు కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉంటావు కదండి అంటాం కదండి, ఆ జాతీయం దీనిలో వాడతారు. నెక్స్ట్ జాతీయాలు సందర్భాలు, ఇది ఇంకో లెసన్లోదండి.
నదులన్నిటినీ సముద్రానికి ఆధారం అన్నట్లు, అంటే నదులన్నీ సముద్రంలోనే వచ్చి కలుస్తాయి అని చెప్పే దాంట్లో అండి. ఓడలు బండ్లు అన్నట్టు, బండ్లు ఓడలు అన్నట్టు, అంటే ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అని చెప్పి నాకు నౌకాశ్రయానికి సంబంధించిన ఒక న్యాయం అండి జాతీయం. అడుసు తొక్కనేల కాలు గడుగనేల. సో అడుసు తొక్కనేల నాలు కాలు తొక్కనేల అనేది ఇది ఒక జాతీయం అండి. సో ఇలాంటివి వస్తే జాతీయం అని చెప్పి గుర్తించండి. సో ఇంకొన్ని ఫిఫ్త్ క్లాస్లో ఉన్నవి చూద్దాం. అన్యం పుణ్యం ఏమీ తెలియనట్టు. కల్లా కపటం మోసం చేయని మనస్తత్వం, అంటే మోసం చెయ్యలేని మనస్తత్వం అని అర్థం. సో అల్లరు ముద్దుగా అంటే గారాబంగా. ఆరు నూరైనా ఏది ఏమైనప్పటికీ. అడపాదడప అప్పుడప్పుడు. ఈడు జోడు చూడముచ్చటగా. ఆరితేరిన అంటే నైపుణ్యం ఉండిన. ఆ బాల గోపాలం బాలుడి నుండి గోపాలుని వరకు, బాలుడి నుండి గోపాలుడి వరకు. తర్వాత పిచ్చపట్టి కాలాన్ని వృధా చేస్తూ. పిచ్చపట్టి అంటే పిచ్చివాడు అనుకుంటారేమో, పిచ్చపట్టి అంటే కాలాన్ని వృధా చేయడం. నీకేమైనా పిచ్చపట్టియా అని అంటాము, అలాగే నువ్వు వీడు పిచ్చపట్టివాడు, కాలాన్ని వృధా చేస్తున్నవాడు. తలలో నాలుక అణిగి మణిగి ఉండటం, అనుకువగా ఉండటం. సో తలలో నాలుక ఉన్న వాళ్ళంటే అణిగి మణిగి ఉండడం అంటే నోరు ఎక్కువ అనుకుంటాం కానీ మనం కాదు కాదు అణిగి మణిగి ఉండడం, అనుకువగా ఉండడం దాని అర్థం అండి. సో ఇంకా ఇంకొన్ని ప్రీవియస్ సెట్లో టెన్త్ క్లాస్లో ఉండేటివి ఇంకొన్ని చూద్దామండి. సో గుండెలు బరువెక్కడం అంటే మనస్సు బాధ కలిగేటివి లేదా మాట్లాడడం. నీరు కారిపోవడం అంటే నీరసపోవడం లేదా దిగులు పడడం అది. కనువిప్పు జ్ఞానోదయం అవ్వడం. కాలధర్మం చేయడం అంటే చనిపోవడం. తునాతునకలు ముక్కలు ముక్కలు అవ్వడం, ధ్వంసం కావడం. కంకణం దాల్చు అంటే దీక్ష పూనుట. గిల్లి జోల పాడడం అంటే గిల్లి జోల పాడడం అంటే ఏడిపించి నవ్వడం, లేకపోతే ఏడిపించి చేయలేదులే అని చెప్పండం. జుట్టు ముడి పెట్టడం అంటే తగువులు పెట్టడం. వంట జీర్ణించుకోవడం, వంట బంధించుకోవడం, పట్టించుకొనుట, అలవాటు చేసుకోవడం అంటే వంట జీర్ణించుకోవడం అంటే ఎదుటి వాళ్ళు మనకి ఇష్టం ఉన్నప్పుడు ఇంకా మనం వాళ్ళని అంటే వాళ్ళు ఎలా ఉన్నా కానీ మనం అలవాటు పడతాం కదండి, ఆ విషయంలో వంట జీర్ణించుకోవడం అన్నది అలాగా ఆ సామెత జాతీయం వాడచ్చు. ఇది సామెత కదని జాతీయం. ఎత్తి పొడువు అంటే నిందించుట, ఎత్తి పొడుస్తూనే ఉంటాడు నన్ను అని చెప్పి అట్లా అలాగా అంటే ఎత్తి పైకి ఎత్తి పొడవడం కాదండి, ఎత్తి పొడుపు. ఏదన్నా అన్నా కానీ రివర్స్ చెప్తూ ఉండము, లేకపోతే చెప్తుండే నీదే బ్లేమ్ అని బ్లేమ్ చేయడం అండి. కత్తి మీద సాము చాలా దుర్బలము, కష్టతరము. తామర తంపర తప్పులు తెప్పులు పాన పానకంలో పుడక, మధ్యలో దూరడం, మధ్యలో పానకంలో పుడకలా దూరొద్దు అనటం. కూర్చున్న కొమ్మను నరుక్కోవడం అంటే చేసే పనిని స్వయంగా చేతులారా నాశనం చేసుకోవడం అన్న దాంట్లో వాడవచ్చు. నిమ్మకు నీరెత్తినట్టు, ఏమీ పట్టినట్టు. నడుం కట్టాలి అంటే తాడేసి నడుం కట్టుకోవడం కాదండి, ఏ పనికైనా సన్నాహం కావడం, ఏ పని చెప్పినా స్పీడ్గా చేయగలగాలి అంటే నాది అనుకోవడం, నడుము నడుం కట్టడం. తలదన్ను, ఒకరిని మించిన వారు మరొకరు అని చెప్పి అన్న విధంలో తాళి తనేవారైతే తలని తనేవాడు ఒకడు అని అంటారు కదా, అలా తలదన్నుట. ఆట పట్టించు, వేలాకోలం. మనస్సులో ముళ్ళు, ఎంత దుఃఖం ఇచ్చినా వాని బాధను గురించి చెప్ తెలిపే సందర్భంలో. అంటే ఇప్పుడు ఎవరిని ఎంత బాధ పెట్టినా కానీ వాళ్ళ మనసులో బాధలు ఎవరికి చెప్పుకోకుండా ఉంటారండి. వాటిలో మనసులో ముళ్ళు, ఎన్ని మనసులో ముళ్ళు దాచుకో ఉన్నారు అని అంటారండి. సో కాలికి బుద్ధి చెప్పు అంటే సమయం కలిసి రానప్పుడు అక్కడి నుండి పారిపోవడాన్ని వెళ్ళవలసిన వచ్చినప్పుడు వాడతారు. కాలికి ముళ్ళు, కాలికి బుద్ధి చెప్పు అంటే ఇష్టం లేని ప్లేస్, లేదంటే ఏదైనా చేయకూడని పని, లేకపోతే సందర్భం సమయం కాదు, ఆ టైంలో అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోవడం. భగీరథ ప్రయత్నం అంటే భగీరథ ప్రయత్నం మనకు తెలిసిందే. సో వాళ్ళ పూర్వీకుల అస్థికలు గంగా జలంలో కలపడానికి ఎంతో తపస్సు చేసి శివుని దగ్గర నుంచి వరం పొంది సో కైలాసం నుంచి గంగని పాతాళంలోకి తీసుకొని వెళ్తే అది అప్పటి నుంచి భగీరథ ప్రయత్నం అన్న జాతీయం వచ్చిందండి. అంటే ఎంత కష్టమైన పనినైనా ఓర్పుతో నేర్పుతో చేయడం అని చెప్పి సో అదొక జాతీయం. అయోమయం, ఏమీ చెయ్యాలో తోచని, అంటే సపోజ్ భాను ఒక అమాయకుడు లేదా అయోమయం మాలోకం అని అంటాం, ఆ విధంలో వాడతామండి. తండోపతండాలు అంటే లెక్కలేనంత మంది. సో ఆ జాతరకి తండోపతండాలుగా వస్తున్నారు, లెక్కలేనంత మంది వస్తున్నారు అని. గొడ్డలి పెట్టు, సో శరవేగంతో అభివృద్ధి దిశగా కొనసాగుతున్న పని అర్థవంతంగా ఆపిన సందర్భంలో, ఆటంకాలు వచ్చిన సందర్భంలో. సో ఫర్ ఎగ్జాంపుల్ చదివే పిల్లోడు చదవకుండా మధ్యలో ఆపాడు అంటే గొడ్డలి పెట్టు అన్న సందర్భంలో చెప్పచ్చు. సో కుంభకోణం అంటే ఒక కార్యక్రమంలో జరిగిన మోసాన్ని లంచగో అంటే లంచాలు ఎక్కువ తీసుకున్నారు, సో కుంభకోణం జరిగింది అని అంటాం. అలాగా గుండెను రాయి చేసుకోవడం అంటే ఒక బాధాకరమైన విషయాన్ని జీర్ణించుకోవడం లేదా దాని నుంచి ఓవర్కమ్ కావడానికి ధైర్యాన్ని పొందడాన్ని గుండె గుండెను రాయి చేసుకోవడం. అడవి దాల్చిన వెన్నెల, వృధా లేదా అంటే వృధా అయిన కాలం అని. అరణ్య రోదనం, ఎవరు పట్టించుకోని దుఃఖం. మాసి మసిపూసి మారేడుకాయ చేయడం అంటే ఒక సందర్భంలో జరిగిన సంఘటనను అవసరాన్ని బట్టి పూర్తిగా మార్పు చేసి, అంటే చేసేసి ఉంటారు ఒక పని, కానీ అవసరాన్ని బట్టి ఆ నేను చేయలేదు అని చెప్పి వాదించి కవర్ చేసేటప్పుడు వాడేదండి మసిపూసి మారేడుకాయ చేయడం. సో దున్నపోతు మీద వాన కురవడం, ఒక కొంతమందికి ఏం చెప్పినా కానీ వాళ్ళు మారరు, సో చేస్తూనే ఉంటారు ఎంత చెప్పినా కానీ. అలాంటి వాళ్ళు ఏమన్నా అంటే నీ మీద నీకు చెప్పినా దున్నపోతు మీద వాన కురిసినా ఒకటే అండి. అంటే దున్నపోతు బఫెలోకి దానికి ఎంత వాన పడ్డా కానీ దానికి స్పర్శ తెలియదు.
సో ఆ విధంగా దున్నపోతు మీద వాన కురవడం. అద్దె వేసిన చెయ్యి అంటే ఒక పనిలో అందె వేసిన చెయ్యి అండి, అద్దె కదా, అందె వేసిన చెయ్యి. ఒక పనిలో బాగా నైపుణ్యం కానీ ఉంటే అప్పుడు ఆ సందర్భంలో ఏంటంటే అంటే అతని చెయ్యి అందవేసిన చెయ్యి లేదా ఆమె చెయ్యి అందవేసిన చెయ్యి అంటే నైపుణ్యం గల చెయ్యి అని అన్న సందర్భంలో వాడతారు. ఇవన్నీ ముఖ్యమైన జాతీయాలు. సో చాలా ట్వంటీ సిక్సే కాదు చాలా కవర్ అయ్యాయి. సో వీటిని చూసుకోండి, వీటిని దాటి బిట్ అయితే పోయే ఛాన్స్ లేదు. సో ఇంకేమైనా మిస్ అయ్యి ఉంటే నేను మళ్ళీ రీకాల్ చేస్తానండి. ఫిఫ్త్లో ఉన్నటివి మెన్షన్ చేశాను, అదేవిధంగా ఎయిత్లో ఉన్నటివి మెన్షన్ చేశాను, టెన్త్లో నైన్త్లో ఉన్నటివి కూడా మెన్షన్ చేశానండి. సో చూసుకోండి. సో ఈ టెన్త్ కొత్తవి ఏమన్నా కొత్త బుక్లో ఉన్నటివి ఏమన్నా ఉంటే, ఇది పాత బుక్ అండి. సో కొత్త బుక్లో ఏమన్నా ఉన్నటివి ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మెన్షన్ చేస్తానండి, షార్ట్ వీడియోలో. So thank you for watching, please subscribe my channel. So thank you so much అండి. దీంతో మనం జాతీయ జాతీయాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఒక్క మార్క్ ఖచ్చితంగా వస్తుంది, వీటి మీద ఫోకస్ చేయండి. So thank you for watching, stay tune to my channel.